హాయ్ అండి, అందరికీ నమస్కారం. పసరు రూపంలో తయారు చేయబడే marugumandhu గురించి మాట్లాడుతున్నాము. ఈ marugumandhuni ఎవరైతే మేము చెప్పిన మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళ మీద ఒక్కసారి పూస్తే చాలండి. ఈ విధంగా పూయడం ద్వారా మూడు నుంచి ఐదు రోజుల్లోనే మీ వశమైపోయి మీరు చెప్పిన మాట వినే విధంగా మారిపోతారు. ఈ పసరు రూపంలో తయారు చేయబడే marugumandhuni స్వయంగా మా తండలో మేమే తయారు చేసి మీకు అందిస్తాము. ఈ marugumandhuni బట్టలకు కానీ, శరీర భాగాలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ పోయడం ద్వారా వాళ్ళు పూర్తిగా మన వశమైపోయి ఇంకా చెప్పిన మాట వినే విధంగా మారిపోతారు. దీనిని ఎవరి మీద పోయాలంటే భార్య కానీ భర్త కానీ మన మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటే, ప్రేమికుల మధ్య సమస్య ఉండి అమ్మాయి అబ్బాయి మాట వినుకున్నా, అబ్బాయి అమ్మాయి మాట వినుకున్నా ఈ మందుని వాళ్ళ మీద పోయడం ద్వారా వాళ్ళు చెప్పిన మాట వినే విధంగా మారిపోతారు. నెక్స్ట్ వీడియోలో కడుపుకు పెట్టే marugu Mandu గురించి చెప్పుకుందామండి. దయచేసి మన ఛానల్ని, మన వీడియోని చూస్తే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇది మా తండలో మేమే.